రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జోరుగా నడుస్తూ ఉంది. ఏందా చర్చ అంటే, ఫస్ట్ ఒక వీడియో చూపెడతా, వీడియో చూపెట్టిన తర్వాత దానికి సంబంధించి మరి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఒక వీడియో చూడండి. చూసారు కదా, ఏదైతే మరి రాష్ట్ర సచివాలయం ముందు వచ్చిన వెంటనే చాలా వినాయకు భక్తులంతా కూడా అక్కడికి రావడంతో మరి కేసీఆర్ పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేయడం, బీఆర్ఎస్ పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేయడం మరి కాంగ్రెస్ పార్టీ నేతల్లో గుండెల్లో గుబులు పుట్టిస్తూ ఉంది. ఎందుకంటే మరి హైదరాబాద్ నగరంలో చాలా వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్లనే గెలిపించారు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అది వేరే విషయం, అది తర్వాత మాట్లాడుకుందాం. కానీ హైదరాబాద్ నగరంలో మరి గతంలో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. ఏదైతే హైటెక్ సిటీ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి నగరాలు పూర్తి మొత్తంలో కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయినాయి. చాలా సంక్షేమ పథకాలు కూడా చాలామందికి అందినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే హైడ్రాన్ తీసుకొని వచ్చిర్రు, చాలా పేదల ఇండ్లు గులగొట్టిర్రు, మూసి తీసుకొని వచ్చిర్రు, దానివల్ల కూడా చాలామంది రోడ్ల పాలయ్యారు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం కూడా పూర్తి స్థాయిలో కుప్పకూలిపోయింది. అంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రజల గుండెల్లో కూడా ఈరోజు కేసీఆర్ ఉన్నాడు అనేది ఏదైతే ఈ వీడియో చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు, మూడు పాటలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏం పాటలు అంటే గులాబీ జెండలే రామక అంటూ, అదేవిధంగా దేఖ్ లేంగే అంటూ, అదేవిధంగా సారే కావాలంటున్నారు అనే పాటలు ప్రధానంగా కూడా సెక్రటరేట్ ముందటి నుంచి వెళ్తూ ఉంటేనే మరి ఆ పాటలు ప్లే చేస్తూ కూడా వెళ్తూ ఉన్నారు. పోలీసులు వద్దని వారించినా కూడా వినకుండా వాళ్ళంతా కూడా ఏమాత్రం తగ్గకుండా కూడా గులాబీ బాస్ పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటూ డ్యాన్స్ చేసుకుంటూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. మరి ఏదైతే మరి రేవంత్ రెడ్డి నిన్న వచ్చిన సందర్భంలో ఏదైతే గణేష్ విగ్రహాలకు సంబంధించి నిమజ్జనంలో భాగంగా అక్కడికి వచ్చినప్పుడు కూడా ట్యాంక్ బండ్కి వచ్చినప్పుడు కూడా అక్కడ కొంతమంది బీఆర్ఎస్ పార్టీలు పెట్టడం కూడా మరి కాంగ్రెస్ నేతల్లో కలవరం కొనసాగుతుందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదైతే చాలామంది కూడా ఇప్పటికి కూడా ఎలక్షన్లు వచ్చినా, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అనడానికి ఒక నిదర్శనంగా ఇది ఒకటి చెప్పుకోవచ్చు. చాలామంది యువతలో కూడా మరి మళ్ళీ కేసీఆర్ రావాలంటూ కూడా మరి వాళ్ళందరూ కూడా కోరుకున్నట్టు మనకు అర్థమవుతూ ఉంది. అంటే వినాయకుని నిర్వాహకులు చాలామంది కూడా మరి 18 ఏళ్ళ నుంచి కూడా 40 ఏళ్ళ మధ్యలోనే ఉంటారు. వాళ్ళంతా కూడా ఏదైతే కేసీఆర్ రావాలని బలంగా కోరుకుంటా ఉన్నట్టు కూడా మనకు నిన్న జరిగినటువంటి వీడియోలతోటి తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి ఒక నిన్ననే కాదు, గత వారం రోజుల నుంచి కూడా వినాయకుడి నిమజ్జనంలో భాగంగా చాలామంది కూడా మరి సచివాలయం ముందు నుంచి వెళ్తూ ఉంటే వాళ్ళంతా కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాటలు పెట్టడం, ఇక అక్కడికి రాగానే మరి పూనకాలు ఏ విధంగా దేవుడి పూనకాలు వస్తాయో ఆ విధంగా మరి సచివాలయం చూసిన వెంటనే కూడా వాళ్ళందరూ కూడా పూనకాలు రావడం, ఆ పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం ముందు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున చాలా గొప్పగా మరి సచివాలయం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు కట్టిండని మరి అక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా మరి ఒక్కసారి కేసీఆర్ గుర్తుకొస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా చాలామంది నోట్లో కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ అనే పలుకుతూ ఉన్నారు, నాంతా ఉంది. కాకపోతే ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు ఎక్కడ కూడా రావట్లేదు. ఆయన కూడా చాలా సందర్భాల్లో మరి అసహనం కూడా వ్యక్తం చేసిండు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఏదైతే సిచ్యువేషన్స్కి అనుగుణంగా రేవంత్ రెడ్డి చాలా ఏదైతే మరి కోపడుతున్నట్టు కూడా అర్థమవుతా ఉంది. చాలామంది పోలీసులు కూడా వాళ్ళందరినీ వారించే ప్రయత్నం చేసిర్రు. సౌండ్స్ బంద్ అని చెప్పినా కూడా ఎవ్వరు కూడా తగ్గకుండా అదే పాటలను మళ్ళీ ప్లే చేయడం, అక్కడ ఆగి డ్యాన్సులు చేయడం చాలా వరకు కూడా మరి ఒక చర్చకైతే దారితీసింది. ఇప్పటికి కూడా హైదరాబాద్ నగరంలో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కావచ్చు, పూర్తి మొత్తంలో మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది అనడానికి ఒక నిన్న జరిగినటువంటి సన్నివేశానికి ఉదాహరణ చెప్పుకోవచ్చు. సో ఈ మూడు పాటలు నిన్న పూర్తి మొత్తంలో ప్రధానంగా వినబడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల ప్రజలంతా కూడా ఇంకా పెద్ద ఎత్తున కేసీఆర్ మీద అభిమానం పెరుగుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, ఇతర నిర్ణయాల వల్ల కూడా ప్రజలు పూర్తి మొత్తంలో నష్టపోతున్నారు. తద్వారానే కేసీఆర్ వస్తే బాగుంటుంది అంటూ కూడా మరి ప్రజలంతా కూడా కోరుకున్నట్టయితే నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇంకొన్ని వీడియోలు చూపెట్టే ప్రయత్నం చేస్తా. నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, గత వారం రోజుల నుంచి ఇదే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మొత్తం కూడా గులాబీ పార్టీకి చెందినటువంటి పాటలే అక్కడ మరి వినబడతా ఉన్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఒకసారి చూద్దాం.
ఇంకొక విషయం మాట్లాడుకోవాలా, నిన్న గతంలో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి ఖైరతాబాద్ సంబంధించి వినాయకుడి నిమజ్జనంలో భాగంగా మరి ఒక రాజకీయ పాట పెట్టడం కూడా మరి చర్చకు దారితీసింది. ఈ పాటలు పెట్టడం వేరు, ఏదైతే బడాగనికి సంబంధించి కూడా మరి వాళ్ళు నిర్వాహకులు పెట్టడం చాలా విమర్శలకు దారితీస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళ అభిమానంతో ఆ సచివాలయం చూసిన వెంటనే పెట్టుకున్నారు. ఈ ఎక్కడ ప్రజల్లో ఆదరణ తగ్గుతుందనే ఉద్దేశంతో మరి నిన్న కొంతమంది కూడా పెట్టించిర్రా లేకపోతే ఆ నిర్వాహకులు బృందం సభ్యులు పెట్టిర్రా అర్థం కానిటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రజల్లో ఏదైతే వ్యతిరేకత రేవంత్ రెడ్డి మీద ఉందనేది నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్స్కి అయితే చాలా క్లారిటీగా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి మరి అవన్నిటిని కూడా ఈయన ఏం చేస్తూ ఉంటాడంటే ఎప్పుడు కూడా డైవర్షన్ చేస్తూ ఉంటాడు. డైవర్షన్లో భాగంగా నిన్న మరి అక్కడ పాట పెట్టిర్రు అనేది కూడా అర్థమవుతూ ఉంది. సో హైదరాబాద్ నగరంలోనైతే పూర్తి మొత్తంలో మరి 14 సీట్లు పూర్తి మొత్తంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిరు. కేవలం ఒక్క సీటు మాత్రమే బీజేపీ పార్టీకి వేసిరు. ఇక 7 నియోజకవర్గాల్లో పూర్తి మొత్తంలో కూడా ఎంఐఎం పార్టీ ఎప్పటికి కూడా అక్కడ కొనసాగుతూ ఉంటుంది. ఆ నేపథ్యంలో భాగంగా ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు మరి బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కూడా మాకు ఇక్కడ మరి అభివృద్ధి చేస్తలేరు, పార్టీ మారి వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్ చేసుకున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి నగరాన్ని డెవలప్మెంట్ చేస్తలేరు. ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం కూడా కుప్పకూలిపోయింది, పెట్టుబడులు రావట్లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వస్తువులకు ఏదైతే సరైన గిట్టుబాటు లేదు, చాలామంది వ్యాపారులు నష్టపోతూ ఉన్నారు, చాలామంది వలస వెళ్ళిపోతూ ఉన్నారు, బెంగళూరు కావచ్చు, పూణే కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకతతోటి ఇది కేసీఆర్కు కొద్దిగా ప్లస్ పాయింట్గా మారుతూ ఉంది. ఈ ఏదైతే Revanth Reddy positive vote bank ఇంతకుముందు ఉండేనో అదంతా కూడా ఇప్పుడు కేసీఆర్ వైపు వెళ్తూ ఉన్నది అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత మొత్తం కూడా ఇప్పుడు కేసీఆర్ వైపు చూస్తున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.